మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లి గ్రామ సమీపంలోని వాగుపై నిర్మించిన వంతెన అప్రోచ్ రోడ్డు పనులు అసంపూర్తి కావడంతో పలు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ప్రధాన రహదారి బురదమయంగా మారడంతో ఈ దారి గుండా నిత్యం ప్రయాణించే ప్రజలు, విద్యార్థులు తీవ్ర అవస్థల పాలవుతున్నారు. వంతెన పూర్తయి సంవత్సరం గడుస్తున్న అప్రోచ్ రోడ్డు పనులు పూర్తి చేయని కాంట్రాక్టుపై గ్రామ ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. ఆపదలో అత్యవసర సమయాల్లో సేవలందించే 108 వాహనం సైతం బురదలో నిలిచిపోవడంతో రోగులు సతమతమవుతున్నారని ఆవేదన చెందారు. పలు ద్విచక్ర వాహన చోదకులు జారి కింద పడి గాయాలవుతున్నాయని వాపోయారు. రాత్రిపూట ఈ మార్గం గుండా ప్రయాణించాలంటే వాహనదారులు జంకుతున్నారని తెలిపారు. అసంపూర్తి పనులు చేపట్టి ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తున్న కాంట్రాక్టర్పై వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అధికారులు, పాలకులు వెంటనే స్పందించి కాంట్రాక్టర్పై చర్యలు చేపట్టి అప్రోచ్ రోడ్డు పనులు పూర్తి చేయాలని విద్యార్థులు, ప్రజలు కోరుతున్నారు.
ఆయన అల్లే ఉండమంటే అయిపో, ఆయన దిగమన్నారు.
ఒక్క
మాట్లాడు. ఏంటి న్యూస్లో? మొన్న బాగానే మాట్లాడుతూ.
మాట్లాడతా. నెట్ న్యూస్ ఉందా నీకు? మరి పెట్టవు. సరే, ఓకే.